Hi friends, welcome to CTN channel. ఈరోజు నేను చేసిన రెసిపీ చల్ల పునుగులు విత్ పల్లి చట్నీ. ఫ్రెండ్స్, ఇది మీరు మీ పిల్లలు మీ వారు అందరూ కూడా చాలా ఇష్టంగా తినే స్నాక్ ఐటమ్ అండి ఇది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వర్షం పడ్డే టైంలో కానీ ఇలా చేసుకొని తింటే కనుక మీకు నోరు ఊరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. అండ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఏ కొత్త కొత్త రెసిపీస్ ఏం కావాలన్నా నేను చేస్తాను, ఒక కామెంట్లో నాకు తెలియజేయండి. ఈ క్రిస్పీ చల్ల పునుగులు మీకు నచ్చినట్టయితే like share subscribe. Our video అండి. మనం ఒక మీడియం సైజ్ ఆనియన్ ఒకటి రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకండి. మనం ఒక గ్లాసు టీ గ్లాసు మైదా పిండి తీసుకుందాం. మార్నింగ్ మిగిలిపోయిన ఇడ్లీ పిండితో ఇప్పుడు మనం చేయబోతున్నామండి. మార్నింగ్ మిగిలిపోయిన ఒక గ్లాసు మైదా పిండి తీసుకున్నాం, టీ గ్లాస్ అంతే. ఒక మీడియం సైజ్ ఆనియన్, పచ్చిమిర్చి 2, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకున్నామండి. కొంచెం ఒక స్పూన్ టేబుల్, 1 స్పూన్ టేబుల్ జీలకర్ర, సాల్ట్, లైట్గా అల్లం పేస్ట్, 1 స్పూన్ టేబుల్ అల్లం పేస్ట్. వీటిని మొత్తం మిక్సింగ్ చేసుకుందాం. బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. మనకి మార్నింగ్ మిగిలిపోయిన ఇడ్లీ పిండి అట్లా ఉంటాయి కదండి, అట్లా మనం ఇట్లా చేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ మిగిలిపోయిన ఇడ్లీ పిండితోటి స్నాక్ ఐటెం లాగా చేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మీ పిల్లలు పెట్టడానికి చాలా బాగా వస్తుంది అనమాట. ఇది స్నాక్ ఐటెం లాగా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా వస్తుంది. మీకు చాలామంది టెన్షన్ పడిపోతారు, వస్తాయా రావా, షేప్ వస్తాయా రావా బోండాలని, పునుగులైనా సరే ఏదైనా షేప్ రావని భయపడతారు మనం. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకి బోండాలైనా సరే పునుగులైనా సరే మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. కాకపోతే దీంట్లో ఏం లేదండి, కొన్ని చిన్న చిన్న ఒక 3-4 టిప్స్ చెప్తాను, అవి పాటిస్తే సరిపోతుంది. ఒక 3-4 టిప్స్ పాటిస్తే సరిపోతుందండి. బాగా అయితే మిక్సింగ్ చేసుకోవాలి మనం. ఓకే అండి, మనకైతే పిండి అయితే రెడీ అయిపోయింది. బాగా కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ మాత్రం మ్యాగ్నేట్ చేసుకోవాలి, పక్కకు పెట్టుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం.
స్టవ్ ఆన్ చేసేసుకున్నాం, ప్యాన్ పెట్టేసుకున్నాం, ఒక కళాయి పెట్టేసుకున్నాం. లో ఫ్లేమ్లో ఆయిల్ పోసేసుకొని ఒక 10 మినిట్స్ దాకా ఉంచాలి. ఫ్రెండ్స్, అందరూ అంటారు అసలు కొంతమందికి రాకపోవచ్చు, కానీ ఈ చిన్న చిన్న టిప్స్ పాటించండి, పక్కా మీకు ట్రై చేయండి, పక్కా వస్తాయి, మంచిగా వస్తాయి బోండాలు కానీ పునుగులు కానీ మనకి హోటల్ స్టైల్లో వస్తాయండి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఏంటంటే మీరు బాగా పిండిని కలిపేటప్పుడే మనం ఏం చేయాలంటే బాగా కలపాలన్నట్టు, దాన్ని బాగా జ్యూసీగా కొంచెం బాగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఒక 10-5 మినిట్స్ దాకా పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్ అయితే కాగనిద్దాం మనం హీట్ అయ్యేదాకా. ఆయిల్ బాగా కొంచెం హీట్ ఎక్కాలి, మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ హీట్ ఎక్కితే మనకి అవి అనేది బాగా వస్తాయి, బోండాలు అనేవి బాగా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి ఫ్రెండ్స్. ఓకే అండి, ఇప్పుడు మనం 10 మినిట్స్ మ్యాగ్నేట్ చేసుకున్న పిండి అయితే రెడీ అయిపోయింది. మన పునుగుల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ట్రై చేద్దాం ఒకసారి, మళ్ళీ ఒకసారి అయితే మిక్సింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ ఎంత మిక్సింగ్ చేసుకుంటే మనకు అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట పునుగులు. చూడండి ఫ్రెండ్స్, మనం వేసుకుందాం, మనకి లైట్గా వచ్చేస్తున్నాయి. చాలామంది భయపడిపోతారు ఆయిల్ కూడా మీద పడుతుంది అని కూడా, బట్ నో, కొన్ని టిప్స్ ఫాలో చేసి మనం స్లోగా వేయాలి ఫ్రెండ్స్. ఎంత స్లోగా వేస్తే మనకు అంత ఆయిల్ అనేది మీద పడదు. స్లోగా వేసేయండి. ఎంత స్లోగా వేస్తే మనకు అంత బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి. చాలామందికి ఆయిల్ అంటే కూడా ఫియర్ ఉంటుంది, బట్ నో ప్రాబ్లం. లైట్గా స్లోగా వేసుకోండి, అది ఏం చిల్లదు. లైట్గా ధైర్యం చేస్తేనే కదండి ఏదైనా వచ్చేది, కాబట్టి మీరు స్లోగా వేసుకోండి, పర్లేదు, స్లోగా వచ్చేస్తాయి.
చాలామందికి పునుగులు అంటే ఇష్టం ఉంటుంది కదా, చాలామందికి బాగుంటుంది, తినాలనిపిస్తావు. మనకి బయట రోడ్ సైడ్ దొరికే టైప్లోనే వచ్చేస్తుంది అనమాట. ట్రై చేయండి. లో ఫ్లేమ్లోనే చేయండి ప్రాసెస్ మొత్తం, హై ఫ్లేమ్ పెట్టకండి ఎప్పుడు, లో ఫ్లేమ్లోనే ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి సిమ్లోనే మనకి ఇవి బాగా ఫ్రై అవ్వాలి. సిమ్లోనే దీన్ని వేపుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏమేమి వీడియోలు కావాలో నాకు చెప్పండి, ఏమేమి రెసిపీస్ కావాలో కూడా చెప్పండి, నేను మీకు చేయడానికి ట్రై చేస్తాను. ఒక 5 మినిట్స్ బాగా కాలనిద్దాం ఫ్రెండ్స్. 5 మినిట్స్ కాలితే అవే క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. అస్సలు టిప్స్ పాటించి మీరు చేయండి, అస్సలు ఫెయిల్ అవ్వదు, చాలా బాగా వస్తాయి మనకి. హోటల్ స్టైల్లో వచ్చేస్తాయి, రోడ్ స్టైల్లో వస్తాయి, మస్తు వస్తాయి ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేయండి ఫ్రెండ్స్, అసలు మనకి తింటుంటే చాలా బాగుంటాయి. ఇంకా చాలా టిప్స్ ఉంటాయి, నేను చెప్తా నెక్స్ట్ వీడియోలో. దీనికైతే ఇదే పాటించండి, బాగా మ్యాగ్నేట్ చేయండి పిండిని. కలిపేటప్పుడు మనం బాగా కలపాలి పిండిని, కలిపి మంచిగా మ్యాగ్నేట్ చేసి బాగా పక్క పెట్టేసిన తర్వాత ఇట్లా వేసుకోండి, మంచిగా వస్తాయి. ఇంట్లో పిల్లలు కానీ అందరు ఇష్టంగా తింటారు, చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ స్నాక్ టైం కానీ చాలా బాగా తింటారు. మన ఎవరైనా సరే పిల్లలకి ఇంకా మార్నింగ్ ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగుంటాయి, ఇష్టంగా తింటారండి. ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలా మనం కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉంటే ఎక్కడైనా కాలని కూడా ఉంటే కాలిపోతాయండి. కొంచెం అలా అలా టర్న్ చేసుకోవాలి, కొంచెం లైట్గా టర్న్ చేసుకుంటే మనకి అనేది మంచిగా ఫ్రై అయిపోతాయి. చూసారా అండి, క్రిస్పీగా ఉన్నాయి. కొంచెం టర్న్ చేసుకోవాలి, కాలు వెనక ముందు మొత్తం కాలవాలి బాగా. చూసారు కండి, ఈ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఈ కలర్ రాగానే మనకి గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోవాలి, మళ్ళీ ఎక్కువసేపు కూడా ఉంచుకోవద్దు. గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోండి.
గోల్డెన్ వచ్చే సరిపోతుందండి మనకి, గోల్డెన్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో రౌండ్ వేసేసుకుందాం. చిన్న చిన్న వేసుకోండి, తినాలనిపిస్తుంది. చిన్నగా ఉంటుంది అందరికీ, క్రిస్పీగా ఉంటుంది. ఇది సెకండ్ రౌండ్ అండి. మనం ఫస్ట్ ఎలా కాల్చుకున్నామో ఇప్పుడు కూడా అలానే ఫ్రై చేసుకోవాలి. వెనక ముందు కొంచెం కలుపుతూ ఉండాలి. 2 మినిట్స్కి ఒకసారి అట్లా కలుపుతూ ఉంటే టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఒక్కొక్కటి బాగా కాలాయా లేదా అనేది తెలుసుకోవాలి మనమే. టర్న్ చేసుకుంటూ ఉంటే కొంచెం బాగుంటుంది. గోల్డెన్ కలర్ రాగానే మనం వెంటనే తీసేయాలండి. గోల్డెన్ వస్తే సరిపోతుంది, గోల్డెన్ కలర్. చూడండి అండి, సెకండ్ టైం కూడా గోల్డెన్ కలర్ వచ్చేసాయి. కొంచెం టైం చేసేసుకొని తీసేసుకున్నామండి. ఇది కూడా ఆయిల్ కొంచెం మొత్తం పోయేదాకా కొంచెం వంపుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటుంది, చూడండి. ఇప్పుడు చట్నీ ప్రిపరేషన్ అండి. ఇప్పుడు చట్నీ చేద్దాం. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేయాలి. మనకి కావాల్సిన చట్నీకి కావాల్సిన పదార్థాలండి. మనకి పల్లీలు మెయిన్ ఇంగ్రీడియంట్ పల్లీలు, చట్నీకి పల్లీలు ఒక మీడియం సైజు ఎల్లిపాయ అయితే సరిపోతుంది. ఒక 3 నుంచి 4 స్పైసీ కావాలని స్పైసీ ఎట్లా అంటే అట్లా. నాకైతే ఒక నేను 4-5 తీసుకున్నాను. నెక్స్ట్ పుట్నాలు అండి. పుట్నాలు కూడా కొంచెం వేస్తే కొంచెం టేస్ట్ అనేది వస్తుంది బాగా. మొత్తం పుట్నాల చట్నీ కాకుండా ఇట్లా రెండు మిక్సింగ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది కొంచెం చట్నీ. సరే అండి, ఇది వీటిని కొంచెం వేంపుకుందాం. పల్లీలని వేంపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేంపుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి.
వెల్లిపాయలు కూడా మామూలుగా పొట్టు తీయకుండా ఏం లేదు, పొట్టు తీసినా ఏం లేదు, అలా అయినా వేసుకోవచ్చు. మనం పొట్టు తీయండి వేస్తున్నాం, పర్లేదు, అట్లయినా బాగానే ఉంటుంది. కొంతమందికి పొట్టు ఇష్టం ఉండదు, అట్లా పొట్టు లేకుండా కూడా తీసుకొని కూడా వేసుకోవచ్చు. నాకు ఇట్లా ఉంటే కొంచెం బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి ఇవన్నీ, మీడియం ఫ్లేమ్లోనే, లైట్గా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మీకు ఇంకా చట్నీస్ వెరైటీస్ కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇదైతే మనకి మామూలుగా రొటీన్గా రోజు చేసుకునే చట్నీ టైప్ ఇది. ఇప్పుడు మిక్సీలోకి వేసుకుందామండి. మనం వేంపుకున్న పల్లీలు, వెల్లిపాయి, పచ్చిమిర్చి అన్నీ మిక్సీలో వేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్న తర్వాత మనం పుట్నాలు అని ఇలాగ చెప్పినా కదండి, పుట్నాలు కూడా వేసేసుకుందాం. మనకు కొంచెం బాగుంటుంది, ఇది వేస్తే కొంచెం టేస్టీ ఉంటుంది పుట్నాలు. అండ్ 1 స్పూన్ సాల్ట్, లైట్గా వాటర్ పోసుకుందామండి. లైట్గా వాటర్ పోసుకుందాం. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసేద్దామండి. ఒక 2 స్టిప్పులు గ్రైండ్ చేసేద్దాం. ప్యాన్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. చట్నీ పోసి పెట్టుకుంటున్నాం ఇప్పుడు. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పప్పు, పచ్చిపప్పు, కరివేపాకు ఒక రెమ్మ, లైట్గా పసుపు, ఇప్పుడు మనం చట్నీ పోపు పెట్టేసుకుందాం. చూసారు ఫ్రెండ్స్, పల్లి చట్నీ రెడీ మనకి. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్. మనం ఇంట్లో ఏ టిఫిన్ చేయాలన్నా సింపుల్గా చట్నీ ఇలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.